Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఈ శారీతో అయితే లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. సో ఇది అయితే క్రష్ శారీ. సో ఫుల్ శారీతో బార్డర్ కట్ చేయకుండా అయితే లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. సో ఇది అయితే నార్మల్ కుర్తీ అండి. వాళ్ళు నడుం ఫిట్టింగ్ కోసం అయితే ఇచ్చారు. సో దీనికంటే ఇంకొక ఫైవ్, ఇది అయితే థర్టీ ఫార్టీ వన్ ఇంచెస్ ఉందండి. సో టోటల్లీ అయితే ఫిఫ్టీ ఇంచెస్ అయితే పెట్టాలి. నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఫుల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్ అండి. బాడీ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్. ఇక్కడ ఈ ఫ్రాక్ సైజ్ వచ్చేసి నడుం loose thirty six, chest loose forty అండి. సో ఈ మెజర్మెంట్స్తో అయితే నేను ఆల్రెడీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, ఈ మెజర్మెంట్స్తో అయితే ఫ్రాక్ అయితే కటింగ్ చేసి చూపిస్తాను. ఇది అయితే థర్టీ సిక్స్ సైజు ఫ్రాక్ అండి. సో ఇక్కడ ఫ్రాక్ అయితే ఇక్కడ డ్రా చేస్తున్నాను చూడండి, ఇలా అయితే వస్తుంది. సో మనము బాడీ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ తీసుకొని రిమైనింగ్ ఫిఫ్టీలో సిక్స్టీన్ పోతే అయితే థర్టీ ఫోర్ వస్తుంది కదండి. అది అయితే స్కర్ట్కి తీసుకోవాలి. సో మనకి గేరా అయితే ఇలా వస్తుందండి. అంబ్రిల్లాకి గేరా ఎలా ఉంటుందో అలా అయితే గేరా వస్తుంది. సో ఇది అయితే ఫుల్ గేరా. ఇక్కడ వరకు అయితే బార్డర్ అయితే ఉంటుంది ఉంటుంది. సో ఇలా మనకి బార్డర్ కట్ చేయకుండా ఇలా మధ్యలో మాత్రమే సైజుని బట్టి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అయితే మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. సో చాలా ఈజీగా మనము అంబ్రిల్లా ఫ్రాక్ అయితే ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకుంటామో అలాగే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ముందు అయితే బాడీ అయితే కట్ చేసుకుందామండి. Body part, so body part వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్. ఫిఫ్టీన్ ఇంచెస్ అంటే మనం ఒక వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పైన కింద మనకి అయితే జాయింటింగ్ అయితే కావాలి కాబట్టి. అదే ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాం అనుకోనుండి ఫోర్టీన్కి వస్తుంది, పొట్టిగా అయిపోతుంది బాడీ. సో అందుకే మన లెంత్, బాడీ లెంత్ అనేది ఎంత ఉందో దానికంటే బ్లౌజ్కైనా కూడా డ్రెస్లకైనా కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. సో ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేశాను. సో ఇది థర్టీ సిక్స్ కాబట్టి డ్రెస్ అంబ్రిల్లా ఫ్రాక్ కాబట్టి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టాను. నార్మల్ అండి, బోట్ నెక్ కాదు. So normal round neck. So ఇక్కడ టూ అండ్ హాఫ్ వచ్చేసి నెక్ విడ్త్ తీసుకున్నాను, త్రీ అండ్ హాఫ్ వచ్చేసి షోల్డర్ విడ్త్ అయితే తీసుకున్నాను.
సో ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. ఇక్కడ రౌండ్ టూ అండ్ హాఫ్ పైన నెక్ విడ్త్ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను కదా, ఇక్కడ నెక్ రౌండ్ కోసం కూడా టూ అండ్ హాఫ్ అయితే తీసుకొని ఇలా బాక్స్ అయితే చేసుకోవాలండి. So front back same cutting కాబట్టి మళ్ళీ అయితే ఇలా ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ మిగిలిన క్లాత్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఉంటుంది. సో బ్యాక్ వచ్చేసి డ్రాప్ అండి, మర్చిపోయాను. ఇక్కడ మనము షోల్డర్ అయితే మార్కింగ్ చేసుకున్నాము. పైన సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, కొంచెం కిందకి కూడా సిక్స్ ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా తీసుకొని అయితే మళ్ళీ ఇలా ఎల్ షేప్లో అయితే సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని సైడ్కి అయితే ఒక లైన్ తీసుకోవాలి. మనం బ్లౌజ్కి అయితే ఎలా మార్కింగ్ చేసుకుంటామో హామ్ రౌండ్ అలాగా ఇలా హామ్ రౌండ్ తీసుకోవాలి. కాకపోతే ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి మనము హార్మ్ రౌండ్ అనేది ఈజీగా అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. రెండు స్ట్రైట్ కటింగే కాబట్టి. అయితే హార్మ్ లూజ్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ అండి. సో నైన్ అండ్ హాఫ్ అయితే నైన్ అండ్ హాఫ్ దగ్గర ఇలా బై టూ చేసుకుంటే అయితే నైన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. సో ఇక్కడ హార్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఇలా క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. మనం రౌండ్ అనేది ఎలా తీసుకున్నామో అక్కడ వరకు అయితే నైన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని సైడ్కి ఒక టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. So thirty six by four చేసుకుంటే అయితే నైన్ అయితే వస్తుంది కదండి. ఇలా టేప్ని ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే వచ్చిన మెజర్ దగ్గర మనమైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. డాట్ కోసం అయితే వన్ ఇంచు ప్లస్ లూజ్ కోసం వచ్చేసి టూ ఇంచెస్ అయితే ఇలా మార్కింగ్ చేసుకొని అయితే ఇలా లైన్ అయితే తీసుకున్నాం కదండి. సో మనం ఇక్కడ లూజ్ ఫిట్టింగ్ అనేది ఉంది కదండి, అక్కడికి అయితే మనం ఇలా క్రాస్గా అయితే వన్ ఇంచ్ పైకి అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి బాడీ పార్ట్ అనేది స్ట్రేట్గా కాకుండా రౌండ్గా అయితే నీట్గా వస్తుంది. ఇలా స్ట్రేట్గా ఉందనుకోండి మనకి ఇక్కడ నడుము దగ్గర కిందికి ఎగ్గినట్టు ఉంటుంది. అదే ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాం అనుకోండి మనకి షేప్ కూడా నీట్గా కనబడుతుంది. ఫ్రాక్ షేప్ కానీ మన బాడీ పార్ట్ షేప్ కానీ నీట్గా కనబడుతుంది. సో ఇలా ఒకేసారి రెండు అయితే కట్ చేసుకోవాలండి. మనకి ఇక్కడ హార్మ్ రౌండ్ దగ్గర పైన ఉన్న మార్కింగ్ దగ్గర మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ డౌన్ తీసుకోవాలండి హాఫ్ ఇంచు. సో ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా సైడ్కి అయితే హాఫ్ ఇంచు డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. దాన్ని కూడా కటింగ్ చేసుకున్నామండి. టూ పార్ట్స్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయినట్టే. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత అయితే ఒక పార్ట్ అయితే సపరేట్ చేసుకున్నాము, చూసారు కదండి. సో కింది దానికి కూడా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా కూడా కటింగ్ అయితే చేసుకోవచ్చు అండి.
సో ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను కదా, ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. సో షోల్డర్ దగ్గర మార్కింగ్ చేశాను కదా, షోల్డర్ మార్కింగ్ అవసరం లేదు. అక్కడ నుంచి అయితే ఒక ఫోర్ ఇంచెస్కి అయితే ఇలా నెక్ కోసం అయితే మార్కింగ్ చేసుకొని బాక్స్ షేప్ తీసుకొని అయితే ఇలా రౌండ్ అయితే తీసుకోవాలండి. సో ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత ఒక వన్ ఇంచు కిందికి ఇలా ఒక మార్కింగ్ చేసుకొని అయితే మనము బ్యాక్ పార్ట్ వచ్చేసి డ్రాప్ అండి. సో డ్రాప్ కోసం వచ్చేసి ఇలా మనకి కింద కప్పు బ్లౌజ్కి కప్పు అయితే ఒక ఫైవ్ ఇంచెస్ అలా ఉంటుంది కదా, సో అక్కడికైతే ఒక మార్కింగ్ చేసుకొని ఇలా మనకి కావాల్సిన షేప్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, డ్రాప్ అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఇక్కడ కింద అయితే టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ మనం మార్కింగ్ చేసుకుంటే ఆ షేప్ లోపల మనకి కావాల్సిన డీప్నెస్ అయితే కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ డ్రాప్ కటింగ్ అయితే అయిపోయింది. అలాగే బ్యాక్ నెక్ కూడా కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో బ్యాక్ నెక్ అయితే చూడండి డ్రాప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు అయితే మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకుందాము. సారీ, ఇక్కడ ఫ్రంట్ నెక్ అయితే కటింగ్ చేయలేదండి. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి స్టార్ షేప్ అండి. చూడండి ఫ్రంట్ నెక్ను నేను స్టిచ్చింగ్ వీడియో అయితే చూడండి. ఇక్కడ పోట్లీ బటన్స్ అయితే పెట్టాలి, అది అయితే స్టిచ్చింగ్ వీడియోలో చూడండి. సో ఇలా స్టార్ నెక్ మనకి కావాల్సిన నెక్ అయితే కటింగ్ చేసుకొని మార్కింగ్ చేసుకొని అయితే ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా నెక్ అయిపోయిన తర్వాత మనము చంక లోతు అనేది కూడా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చూసారు కదండి, స్టార్ షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇప్పుడైతే లోతు అయితే కటింగ్ చేసుకుందాము. ఆల్రెడీ మార్కింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే ఇలా లోతు కటింగ్ మార్కింగ్ అని బట్టి అయితే లోతు కటింగ్ చేసుకుంటే మనకి బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదండి, ఇది అయితే ఫుల్ సారీ. ఇక్కడ పళ్ళు వరకు అయితే కటింగ్ అయితే చేస్తున్నానండి. పళ్ళులో వచ్చిన మిడిల్ పీస్ వచ్చేసి మనకి కావాల్సిన డిజైన్ చూడండి. ఇదైతే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే హ్యాండ్ లెంత్ అండి. సో ఈ మధ్యలో ఉన్న పల్లకి ఉంది కదండి, ఇది అయితే మనకి హ్యాండ్ డిజైను. అలాగే మనకి బాడీ పార్ట్ కూడా ఈ మెరూన్ కలరే వస్తుంది. సో బాడీ ఫ్రాక్ అండ్ స్కర్ట్కి అయితే సేమ్ హ్యాండ్ ఒకటి బార్డర్ కలర్ అండి. సో ఇప్పుడు అయితే ఇందులో కింద అయితే బార్డర్ ఉంది కదండి, ఈ పైన ఉన్న శారీలో అయితే మనము ఈ లైనింగ్ని వేసుకుని అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఒకటే కలరు స్ట్రైట్ పీస్గా కటింగ్ అయితే చేసుకోవాలి, క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ. చూసారు కదండి, బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే నేను ఎగ్జాక్ట్గా అయితే కటింగ్ చేశానండి. ఇది అయితే క్లాత్ ఏం జారకుండా నీట్గానే ఉంటుంది, మనకి స్టిచ్చింగ్కి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా కటింగ్ అయితే చేశాను. సో స్మూత్ క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కుట్టడానికి ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని లైనింగ్కి అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వరకు అయితే బాడీ పార్ట్ కట్ చేశాను కదా, ఈ మిగిలిన బార్డర్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇది అయితే అయిపోయింది కదండి. సో ఇది కూడా హ్యాండ్స్కి వేసుకోవచ్చు, ఓ పళ్ళు అవసరం లేదండి, ఇది అయితే హ్యాండ్స్కి సరిపోతుంది. సో ఇక్కడ పళ్ళు ఒకటి శారీలో అయితే పళ్ళు ఒకటి ఉన్న బ్లౌజ్ పీస్ అయితే ఒకటి మిగిలిందండి. మిగిలిన శారీ మొత్తం అయితే మనకి డ్రెస్కి అయితే పట్టింది. ఇది చూడండి, క్రేప్ క్లాత్ అండి ఇది. సో త్రీ మీటర్స్ లైనింగ్ ఇలా తీసుకొని అయితే దీన్ని అయితే మనము అంబ్రిల్లా ఫ్రాక్కి అయితే సమోసా టైప్లో ఎలా కటింగ్ చేసుకుంటామో క్రాస్ కటింగు, సో ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం జాయింటింగ్ పడుతుంది, నాకు ఇక్కడ వీడియో అనేది స్కిప్ అయిందండి మధ్యలో ఒక రెండు ప్లేసుల్లో. సో కటింగ్ అయితే అయిపోయింది. ఇది అయితే శారీని నేను ఎయిట్ ఫోల్డింగ్స్ చేశాను. ఎందుకు అంటే మనకి లైనింగ్ కూడా ఎయిట్ ఫోల్డింగ్స్ పైన ఉంది కాబట్టి శారీని కూడా ఎయిట్ ఫోల్డింగ్స్ చేశాను. ఇలా ఎయిట్ ఫోల్డింగ్స్ చేసిన తర్వాత మనకి లెంత్ అనేది ఒకసారి చూసుకోవాలండి. సో బాడీ పార్ట్ అయితే సిక్స్టీన్ ఇంచెస్ తీసుకున్నాము. సో టోటల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్. సిక్స్టీన్ ఇంచెస్ వచ్చి బాడీ పార్ట్ తీసేస్తే మనకి థర్టీ ఫోర్ ఇంచెస్ అయితే వస్తుందండి. సో మనము ఈ థర్టీ ఫోర్ ఇంచెస్ని స్కర్ట్ పార్ట్కి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి థర్టీ ఫోర్ ఇంచెస్ అంటే ఒక టూ ఇంచెస్ మెయిన్ క్లాత్ అనేది ఎక్కువగా ఉంచుకోవాలి. ఎందుకు అంటే లైనింగ్ని ఫోల్డింగ్ చేసి కుట్టాలి, అలాగే కింద మెయిన్ క్లాత్ని కూడా ఫోల్డింగ్ అనేది చేసి కుట్టాలి. సో నేనైతే ఇక్కడ లైనింగ్ థర్టీ సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, అలాగే శారీ లెంత్ కూడా థర్టీ సిక్స్ ఇంచెస్ తీసుకుంటాను. రెండు ఫోల్డింగ్ చేసి కుట్టే వరకు ఈక్వల్గా ఉంటాయి. మనకి లైనింగ్ లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ వచ్చేసి టూ ఇంచెస్ కానీ ఎక్కువగా ఉండాలండి. నేనైతే ఇక్కడ రెండు థర్టీ సిక్స్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ మనకి శారీ అయితే థర్టీ సిక్స్ అంటే ఈ పైన బార్డర్ అయితే తీసేస్తే నాకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఇలా ఈ లెంత్ అయితే పైన బార్డర్ తీసేస్తే నాకు కింద స్కర్ట్ పార్ట్కి కరెక్ట్గా సరిపోయింది. దీన్ని అయితే ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలండి. కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత చూస్తారు కదా, నాకు ఇది ఎయిట్ ఫోల్డింగ్స్ మీద ఉంది. మనము మెయిన్ క్లాత్ని కూడా ఎయిట్ ఫోల్డింగ్స్ తీసుకోవచ్చు, లేదు అంటే ఆ ఎయిట్ ఫోల్డింగ్స్లో ఇంకొక ఫోల్డింగ్ చేస్తే సిక్స్టీన్ ఫోల్డింగ్స్ అయితే వస్తుంది కదా, అలాగైనా తీసుకోవచ్చు. సో ఇలా క్లాత్ను అయితే మెయిన్ క్లాత్ పైన వేసుకోవాలి. వేసుకొని మనకి ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో అలా క్రాస్గా అయితే మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఎక్కడ వరకు అంటే బార్డర్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ కూడా చిన్న వీడియో అయితే స్కిప్ అయింది. నేను ఇంకొక వీడియోలో అయితే క్లారిటీగా పేపర్ కటింగ్ అయితే చేసి చూపిస్తాను. అదైతే సైజు చిన్నగా ఉంటుంది కాబట్టి. సో నాకు ఇక్కడైతే ఇక్కడ వరకు అయితే ఇలా క్రాస్గా చూసారు కదండి, ఇక్కడ వరకు అయితే ఇలా క్రాస్గా అయితే నేను లైనింగ్కు తగ్గట్టుగా అయితే కటింగ్ చేసేసుకున్నాను. ఇలా బార్డర్ కట్ చేయకుండా అయితే మనం ఇలా చేసుకుంటే చూడండి, గేరా అయితే ఇది ఫోర్ ఫోల్డింగ్స్ పైన సారీ ఎయిట్ ఫోల్డింగ్స్ పైన ఉంది. మనకి ఇలా ఓపెన్ చేసుకుంటే ఇలా వస్తుందండి. సో ఫైనల్లీ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటాము. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇది అయితే హ్యాండ్ అండి. సో హ్యాండ్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్, ఇక్కడైతే ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. కింద కొంచెం ఒక వన్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ షోల్డర్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకోవాలి. త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత మనకి హామ్ లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ అండి. సో ఇలా అయితే త్రీ ఇంచెస్కి షోల్డర్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా మార్కింగ్ దగ్గర అయితే ఒక స్ట్రేట్ లైన్ తీసుకొని మనం హార్మ్ లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ కొంచెం హ్యాండ్ అయితే పెద్దగా అనిపించిందండి. సో ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ అయితే లెంత్ ఉంది. అలాగే నాకు ఇచ్చిన మెజర్ కూడా చూసుకోవాలి మనము. చూసుకుంటే ఇక్కడ కూడా మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి అయితే ఇలా చివరి వరకు అయితే హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. ఇక్కడ సేమే ఉందండి. నాకు క్లాత్ విడ్త్ వచ్చి ఎక్కువ వచ్చేసరికి హ్యాండ్ లెంత్ పెద్దగా అనిపించింది. సో ఇలా స్ట్రైట్ లైన్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము హామ్ లూజ్ అయితే ఎంత ఉందో చూసుకో మార్కింగ్ చేసుకోవాలండి. హామ్ లూజ్ వచ్చేసి nine inches plus two inches extra అండి. సో ఇలా ఇలా హ్యాండ్ కర్వ్ అయితే మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్.
Seven inches plus two inches marking extra loose కోసము. ఇలా తీసుకొని అయితే ఇలా స్ట్రైట్గా అయితే మార్కింగ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయితే పైన చిన్నగా పఫ్ పెడదామని పైన క్లాత్ ఉంది కదా, సో ఇక్కడ పఫ్ కోసం అయితే చిన్నగా కొంచెం క్లాత్ అయితే యాడ్ చేసుకొని ఈ కింద మనము హ్యాండ్ డౌన్ ఎలా తీసుకున్నామో అందులోకి అయితే కలిపేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. సో అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి కూడా రికమెండ్ అవుతుంది. సో ఇక్కడ ఫ్రాక్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నా కటింగ్ అయితే మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అని అనుకుంటున్నానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.